గణేష్ మహారాజ్ కి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
గణేష్ మహారాజ్ కి. ఒకానొక సమయంలో యొక్క స్కంద మహర్షి చూసి పంచపాండవులంతా కూడా అడుగుతూ ఉన్నారట, అయ్యా మాకు రాబోయేటువంటి అజ్ఞాతవాసంలో కౌరవులకి దొరకకుండా ఉండి ఆ తర్వాత వచ్చేటువంటి యుద్ధంలో విజయాన్ని పొందాలంటే ఏదైనా తగు వ్రతము కానీ తపస్సు కానీ చెప్పండి అని చెప్పి అడిగేసరికి ఆ యొక్క స్కంద మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నారట. మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే నన్ను అడిగినారో అదే విధంగా ఒకానొక సమయమున పార్వతీదేవి మహాగణపతిని అడిగింది. దానికి మహాగణపతి చెప్పినటువంటి ఇతివృత్తాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్తూ ఉన్నారట. పూర్వము దక్షయజ్ఞము అయిపోయిన పిమ్మట హిమవంతుడికి మేనకాదేవికి పుత్రికా జన్మించినటువంటి పార్వతీదేవి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా సరే పరమేశ్వరుని వివాహం చేసుకున్న దానికి అనుగ్రహం కలగలేదట. కలక్కపోయేసరికి సకల విఘ్నాలకు అధిపతి అయినటువంటి వాడు తన మానసపుత్రుడు కదా అని చెప్పి ఒక్కసారి అమ్మవారు గణపతిని అనుకునేసరికి అమ్మవారికి ప్రణమిల్లి నమస్కరించి, అమ్మా మీరు నన్ను తలుచుకోవడానికి గల కారణం ఏమని చెప్పి అడిగేసరికి, సకల విఘ్నాలకు అధిపతి నీవే కదా నాయన, అటువంటిది నాకు పరమేశ్వరుని వివాహం చేసుకోవాలంటే విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి, ఏదైనా తగు ఉపాయం ఉంటే చెప్పు విఘ్నాలన్నీ తొలగడానికి అని చెప్పి అడిగేసరికి, అమ్మ భాద్రపద శుద్ధ చవితి కాకుండా, అంటే భాద్రపద శుద్ధ చవితి అంటే వినాయక చవితి తర్వాత వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి దినమున ప్రాతకాలం నుండి ప్రదోషకాలం వరకు ఉపవాసం ఉండి సాయం ప్రదోషకాలం నందు నన్ను అర్చించినట్లయితే కోరిన కామ్యాలన్నీ నెరవేరుస్తానమ్మా. అదేవిధంగా గనక ఇరవై ఒక్క మాసాలు గనక ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే సంకష్ట అనే అతి కష్టమైనటువంటిది, హర అంటే నాశనం చేసేది. అందుకే ఈ యొక్క వ్రతానికి పూజ పేరు ఏమొచ్చిందయ్యా అంటే సంకష్ట హర చతుర్థి అని. హర అంటే నాశనం చేసేది, గుర్తుపెట్టుకోండి. సంకష్ట అంటే అతి కష్టమైనటువంటి కామ్యాలు, అంటే మనకు కోరికలు నెరవేరనివి ఏదైనా సరే మనము గట్టిగా కోరుకుంటే ఆ కష్టాలను తీర్చేటువంటి వాడే గణపతి అని చెప్తారు. మనకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒక పదేండ్లు జుట్టు బాగా పెంచుకున్నారనుకో, తిరుమలకు పోతే ఒక బ్లేడ్ చాలు కదా కొరిగేదానికి. వాడు పదేండ్లు పెంచుకున్నా స్వామి దయ కలిగితే ఒక్కసారి అలా కట్ చేసేస్తాడు. అట్లా నువ్వు పదేళ్ళు నీ పాపం ఉన్నా సరే పదేండ్లు భగవంతుని కనుక ఆరాధన చేస్తే ఆయన కట్ చేయాలనుకుంటే చిన్న బ్లేడ్ చాలు, అంతా కట్ చేసేస్తాడు. ఆ విధంగా నా యొక్క కష్టాలనంతా కూడా నువ్వు కట్ చేసి నా యొక్క మార్గాన్ని చూపించాయా అని చెప్పి అనుగ్రహించడానికే ఈ యొక్క సంకష్టహర చతుర్థి అనేటువంటి వ్రతం పూజ పెట్టినారు.
ఈ యొక్క వ్రతాన్ని కనుక ఆచరిస్తే మీకు ఎటువంటి విఘ్నాలు లేకుండా మంచి జరుగుతుంది అని చెప్పేసరికి పార్వతీదేవి కూడా ఇదే విధంగానే ఇరవై ఒక్క మాసాలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ప్రదోష కాలంలో ఈ యొక్క గణపతి ఆరాధన చూసి గణపతిని సేవించేసరికి మహాగణపతి అనుగ్రహంతో విఘ్నాలన్నీ తొలగిపోయి పరమేశ్వరుని వివాహం చేసుకునే దానికి అనుగ్రహం కలిగిందట. కాబట్టి మీరు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించండి అని చెప్పి స్కంద మహర్షి పంచపాండవులకు చెప్పేసరికి ఆ యొక్క పంచపాండవులు కూడా ఇదే విధంగానే ఈ యొక్క వ్రతాన్ని ఇరవై ఒక్క మాసాలు ఆచరించి ఆ తర్వాత వచ్చినటువంటి అజ్ఞాతవాసం, అజ్ఞాతవాసం అంటే కౌరవుల మధ్యలోనే ఉండి కౌరవులకు దొరకకుండా ఉంటూ ఆ తర్వాత వచ్చినటువంటి యుద్ధంలో విజయాన్ని పొందినారట. కాబట్టి మీ మనసులో కూడా అతి కష్టమైన కామ్యాలు ఏదున్నా సరే మహాగణపతి యొక్క అనుగ్రహంతో నెరవేరాలని చెప్పి అందరూ కూడా గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం దాతా పురస్తాద్యమదా జహార శక్ర.